మెదక్ మండలం బాలానగర్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ ప్రక్రియపై లబ్ధిదారులకు అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు హౌసింగ్ ఎండీ విపి గౌతమ్, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. శుక్రవారం మెదక్ జిల్లా కేంద్రంలో ఉన్న బాలానగర్ హౌసింగ్ ఎండీ విపి గౌతమ్, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ క్షేత్రస్థాయిలో ఇందిరమ్మ గృహ నిర్మాణ ప్రక్రియను పరిశీలించి లబ్ధిదారుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. అర్హత ఉన్న వారికి 117 ఇండ్లు రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతగా మంజూరు చేసిందని, రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలు ఇండ్లు నిర్మించుకోవాలని లక్ష్యంగా ముందుకు పోతోందని తెలిపారు. వివిధ దశలలో పురోగతిలో ఉన్న ఇండ్లకు లబ్ధిదారులే ఫోటో తీసి పంపిన ఎడల వారి ఖాతాలలో దశల వారీగా నిధులు విడుదల చేయటం జరుగుతుందన్నారు. మీ ఇంటికి ఎంత ఖర్చు అవుతుందో అంతే పెట్టుకోవాలని, అదనంగా ఖర్చు చేసి అప్పుల పాలు కావద్దని హితవు పలికారు. ఇసుక ఫ్రీగా లభిస్తోందని, రవాణా ఖర్చులు మాత్రమే లబ్ధిదారులు చెల్లిస్తే సరిపోతుందన్నారు. స్వయంగా హౌసింగ్ ఎండీ విపి గౌతమ్ ఇందిరమ్మ మైండ్ల లబ్ధిదారులకు అవగాహన కల్పించడంతో క్షేత్రస్థాయిలో ఇండ్ల నిర్మాణ ప్రక్రియ సత్ఫలితాల దిశగా ముందుకు సాగుతోంది. ఈ కార్యక్రమంలో హౌసింగ్ పీడీ మాణిక్యం, ఎంపీడీఓ శ్రీనివాస్, సంబంధిత శాఖ అధికారులు పాల్గొన్నారు.
సో మీ పేరు ఉన్న ఖాతాని ఇస్తే ఆ ఖాతాకి డైరెక్ట్గా 1,00,000 రూపాయలు అనేది ఇది చేయడం జరుగుతుంది, విడుదల చేయడం జరుగుతుంది. సో దీనికి ఎవరికి ఒక పైసా ఇవ్వనక్కర్లేదు. ఇప్పుడు దాకా ఎవరికైనా ఇచ్చారా అట్లా? మీకు మంజూరు ఇస్తున్నామని ఎవరినో అధికారులో లీడర్లో వచ్చి అడిగితే ఎవరికైనా ఇచ్చారా? ఇవ్వద్దు. ఇంకా కూడా మిమ్మల్ని ఎవరు అడగరు కూడా. ఎవ్రీ పేమెంట్, ఎవ్రీ దఫా, ఈచ్ దఫా, 4 దఫాలు మీకు పేమెంట్స్ పడతాయి. బేస్మెంట్ అయినాక 1,00,000 రూపాయలు అనేది పడుతుంది. సో మీరు అందరూ ఎంత వీలైన తొందరగా బేస్మెంటం కట్టుకుంటే ఇంకా వారం 10 రోజులు బేస్మెంటం ఇది ఇవ్వబోతున్నాం.